హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, మనం వినాయక చవితి అయింది కదా ఫ్రెండ్స్. వినాయక చవితి రోజు మధ్యాహ్నం ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. అయితే నేను మరుసటి రోజు ఇంటికి వచ్చేసరికి మా ఆవిడ అడిగింది, మర్యాదగా చెప్పండి ఎక్కడికి వెళ్ళారో అని. నేను మనసులోనే అనుకున్నాను, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్ళానని చెప్తే ఇంకా మా ఆవిడ ఇరగదీస్తుంది ఇంట్లో. ఏం చెప్పాలో తెలియక, బంగారం చవితి రోజు చుక్కనైనా చందమామని చూడకూడదని పంతులు చెప్పారు, అందుకే అలా గోవా వరకు వెళ్ళి ఇలా ట్రిప్ వేసుకుని వచ్చా అని చెప్పాను. బతికిపోయాను. ఇప్పుడు దసరా వస్తుంది ఫ్రెండ్స్, ఎలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి మా ఆవిడికి తెలియకుండా చెప్పాలి. మీరైనా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నా పరిస్థితి మీకు ఉంటే మీరు ఎలా చెప్తారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.